అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా vemulawada శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయంలో శ్రీరామ భజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. రామాలయ ప్రారంభం సందర్భంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు శ్రీరామనామ మంత్రజపాన్ని, పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు భజన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ షిరిడి సాయిబాబా సేవా సంస్థ అధ్యక్షులు వారాల దేవయ్య, కార్యదర్శి కంప రాజేందర్, ఉపాధ్యక్షులు కోనమ్మగారి నాగరాజు, కోశాధికారులు బండారి కుమార్, కూర రమేష్, తొగరి వెంకటేష్, ఎంబేరి నర్సయ్య, పీచర రవీంద్రరావులు పాల్గొన్నారు.
జన్మ ధన్యము. రామ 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 జన్మ ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ భజన చేసినట్టి హనుమ జన్మ ధన్యము. వారధిని తోడినట్టి చిట్టి ఉడత ధన్యము. వారధిని తోడినట్టి చిట్టి ఉడత ధన్యము. చేసినట్టి హనుమ జన్మ ధన్యము.